వచ్చి పోయే డబ్బు కోసం చచ్చిపోయేదాకా తోడుండే బంధాల్ని వదులుకోకండి. దీని తర్వాత ఒక పెద్దాయన ఒక వీడియో చేశాడు, చూసి లైక్ చేసి షేర్ చేయండి.
హర ఓం. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. రెండు ఘటనల గురించి కొంత ఆలోచిద్దాం. ఈ రెండు ఘటనలు వాస్తవంగా జరిగింది. మీరు ఇంటర్నెట్ లో కొడితే రెండు ఘటనలు వస్తాయి. ఒకటి తెలుగు పేపర్లో వచ్చింది, ఒకటి హర్యానాలో జరిగింది. నెట్ లో కొట్టి చూస్తే రెండు మీకు ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఏం ఘటన? హైదరాబాద్ లో కొన్ని సంవత్సరాల క్రితము అక్కడ బంజారా హిల్స్ లో ఒక ఇంట్లో, పెద్ద ఇల్లు, అక్కడ బంజారా హిల్స్ లో అంతా కోట్యాధిపతులు వాళ్ళు ఉండే ఏరియా. అక్కడంతా గుంపు చెట్లు, ఒక్కొక్క ఎకరా హాఫ్ హాఫ్ ఎకరాలో ఇండ్లు ఉంటారు. అక్కడ అక్కడ ఒక దొంగ ఒక ఇంటికి దొంగతనానికి పోయి వెనక్కి వాకిలతో నుంచి లోపల ఇంట్లో పోయిండు. చూస్తే అక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ఒక మంచం మీద ఒక ముసలాయన పడి చనిపోయిండు. కింద కూర్చుని దగ్గరనే ఒక ఆడామె చనిపోయింది. వాళ్ళిద్దరు భార్య భర్త ఉండొచ్చు అని అనుకున్నాడు. దగ్గర పోయితే వాసన. వాడు ఏదో దొంగతనం చేసుకుని సామాన్లు తీసుకుని వెళ్ళిపోయిండు. నాకేం చేసేది ఉంది ఏమన్నా కానీ. రెండు నెలల తర్వాత మళ్ళా వానికి ఎక్కడో దొంగతనం చేయాలంటే అక్కడ తిరిగి మళ్ళా అదే ఇంట్లో లోపల చూరిండు. చూస్తే ఆశ్చర్యం, ఆ డెడ్ బాడీలు అట్లే పడ్డవి, అన్ని పురుగులు తినిపోతే అక్కడ ఓన్లీ స్కెలెటన్ ఉంది, ఓన్లీ ఒక ఎముకలు కనిపిస్తున్నది. అప్పుడు ఆయన ఫోన్ చేసి చెప్పిండు, పోలీసులకు చెప్పిండు, నేను ఒక దొంగని సార్, ఇక్కడ ఉండే ఈ మాదిరిగా జరిగింది, రెండు నెలల క్రితం ఇద్దరు ముసలోళ్ళు చనిపోతే అదే ఇంటికి మళ్ళా దొంగతనం పోతే వాళ్ళ బాడీలంతా స్కెలిటన్ మాత్రం ఉంది, ఎవరు చూడలేదా, ఏం పరిస్థితి చూడండి. చూడండి, రెండు నెలల వరకు వాళ్ళకి బంధు పరివారము అంత హైదరాబాద్ లో ఉండి ఎవరు మాట్లాడలేదు, ఎవరు ఇంటికి రాలేదు, ఎవరు ఫోన్ చేయలేదు. ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారంట. ఏదో మాదిరిగా వచ్చిండ్రు, తర్వాత అది ఎంత కర్మకాండ అయింది, ఏదో చేసిండ్రు, సరిపోయింది. ఈ విషయం అక్కడికే సబ్జెక్ట్ క్లోజ్. అయితే మేము ఇక్కడ ఆలోచించాల్సింది ఏమంటే, ఒకటే ఊర్లో ఒకటే దగ్గర ఉన్న వ్యవస్థలో అన్నదమ్ములు, బంధు బాంధవులు, అక్కజన్నెలు ఒకరికొకరు మాట్లాడరు, ఒకరింటికి ఒకరు పోరు, ఒకరి దగ్గరకు ఒకరు రారు, వాళ్ళ ఇంటికి ఎవరిని పిలవరు, వీళ్ళ ఇంటికి వాళ్ళు పోరు. ఈ మాదిరిగా సంస్కృతి అయిపోయింది. కేవలంగా తాను, తన భర్త, తన భార్య, తన పిల్లలు హాయిగా తినాలి, కూర్చోవాలి, పెద్ద ఇల్లు ఉంటది, కారు ఉంటది, పైసలు ఉంటాయి విపరీతంగా, ఆరోగ్యం బాగుంటది, ఇంట్లో వంట చేసేటోళ్ళు ఉంటారు, రకరకాల వంటలు తింటారు, టీవీలో ప్రోగ్రామ్స్ చూస్తారు, పేపర్ చదువుతారు, కుక్కలు సాకినరు, కుక్కలతో తమ ప్రేమ పంచుకుంటారు, అయిపోయింది జీవితం, చచ్చిపోతారు ఒకరు. ఇది ఈ సంస్కృతి మనది కాదు. ఇదే ఘటన హర్యానాలో ఒకటి జరిగింది. అక్కడ ఏమైంది, ఒక రిటైర్డ్ కెప్టెన్, మిలిటరీ కెప్టెన్, ఆయన భార్య ఆయన ఇద్దరే ఉంటారు అక్కడ హర్యానాలో. ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉంటారు. భార్య చనిపోతాడు. ఫోన్ చేస్తాడు కొడుకులకి, నానా మీ తల్లి చనిపోయిందిరా, అమ్మ చనిపోయింది రాండి. ఇద్దరు కొడుకులకు ఫోన్ చేస్తాడు. ఒక కొడుకు మాత్రం పెద్దోడు వస్తాడు.
కర్మకాండ అంతా జరుపుతాడు, ఇంకా రిటర్న్ పోవాలి తొందరగా. నాయనా నేను ఎల్లుండి పోతున్నా, నా టికెట్ అయింది. సరే నాయనా పోయిరా. అరే అమ్మ చనిపోయేటప్పుడు చాలా నీ తమ్ముని జ్ఞాపకం చేస్తుండరా, చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కదా తమ్ముని మీద ఎక్కువ ప్రేమ, అమ్మ చనిపోయేటప్పుడు కూడా వాని పేరే నోట్లో వచ్చిందిరా, వాడిని చాలా తలుచుకుని తలుచుకుని చనిపోయింది, తమ్ముడు వచ్చింటే బాగుంటుండే అని తండ్రి చెప్తాడు పెద్ద కొడుకు దగ్గర. ఆ పెద్ద కొడుకు చెప్పిన ఉత్తరం చూడండి, మీ కండ్లు కూడా నీళ్ళు వస్తాయి. ఆయన ఏం చెప్తాడు, నాయనా నేను తమ్మునికి ఫోన్ చేశాను, అమ్మ చనిపోయిందిరా పోదాం ఇండియాకి అంటే, ఇప్పుడు ఆయన నేను ఉండే స్థలము ఏరోప్లేన్ లో ఆరు గంటల ప్రయాణం ఉంది, అంత దూరంలో ఉంటాడు నాయన, నేను పోయి ఇంట్లో మాట్లాడించడానికి కూడా కాదు, ఆరు గంటలు ఏరోప్లేన్ లో ప్రయాణం చేస్తే వాని ఊరు వస్తుంది, అంత దూరంగా అమెరికాలోనే ఉంటాడు. ఆయన ఏం చెప్పిండంటే, నా భార్య ఉద్యోగం చేస్తుంది, నేను ఉద్యోగం చేస్తున్నా, పిల్లలకి స్కూల్కి ఇడవాలి, ఈ మధ్యలో నా భార్య ఆరోగ్యం సరిగ్గా ఉండలేదు, ఏదో కారణాలు చెప్పి ఇప్పుడు నువ్వు పోయిరా, అమ్మ చనిపోయింది నువ్వు కర్మకాండాలు చేసిరా, నాయన చనిపోతే నేను పోతా, నేను పోయి అప్పుడు కర్మకాండాలు చేస్తా, నువ్వు వచ్చేది అవసరం లేదు. తండ్రి కంట్లో నీళ్ళు వచ్చింది, లోపల పోయి ఏడ్చిండు. తర్వాత ఆ రోజు ఒక కాగితం తీసుకుని దాంట్లో ఒక నోట్ రాసిండు, నాయన నువ్వు వెళ్ళిపో పర్వాలేదు, కానీ ఒక పని చేసిపో, నా కర్మకాండ కూడా నీవే చెయ్యి, తమ్ముడు మళ్ళీ నేను చనిపోయినప్పుడు అంత దూరం నుంచి అమెరికా నుంచి వచ్చి కర్మకాండాలు చేసేది అవసరం లేదు నాయన అని రివాల్వర్ నుంచి గోలీ కొట్టుకొని చనిపోయిండు ఆ కెప్టెన్. లెటర్ రాసిపోయిండు. ఇది జీ న్యూస్ లో వచ్చింది, ఇంటర్నెట్ లో కొడితే ఈ ఘటన దొరుకుతుంది. చూడండి, అమెరికాలో ఒకసారి పోయి ఉండిపోతే వాళ్ళకి స్వర్గం. అక్కడ రోడ్స్, అక్కడ సిస్టమేటిక్, అక్కడ డెమోక్రసీ, అక్కడ పోలీస్ వ్యవస్థ, అక్కడ నీట్నెస్, అక్కడ స్కూల్స్, షాపింగ్ మాల్స్, బిల్డింగ్స్, ఇదంతా చూసుకుని చంద్రలోకం ఇది. ఇంకా మాకు ఇండియాకి వచ్చేది అవసరం లేదు. ఇండియాలో డస్ట్ ఉంటది, కుక్కలు ఉంటవి, అంత మురికి ఉంటది, ఎవరు అడగరు, ఇచ్చారు, అట్లా ఇట్లా, లిటరసీ లేదు, మనదంతా బాగుంది, ఇక్కడే ఉండిపోవాలి అనే భావనతో వాళ్ళు మైండ్ సెట్ అయిపోతుంది. పైసలు పైసలు, ఒక కోటి, రెండు కోట్లు, నాలుగు కోట్లు, పది కోట్లు, పైసలు పైసలు పైసలు. ఇక్కడ ఉన్న మానవీయత, ఇక్కడున్న ధర్మము, ఇక్కడున్న అంతఃకరణము, ఇక్కడున్న ఆత్మీయత, ప్రేమ, తల్లిదండ్రులు మనం పెద్దగా చేసి ఇంతవరకు మమ్మల్ని చేసిండ్రు, వృద్ధాప్యంలో వాళ్ళ పక్కన ఉండి కొన్ని రోజులు ఉండుదామనే భావన పోతుంది. ఇది చాలా దుర్భాగ్యం. మమ్మల్ని ఇంత చిన్నప్పటి నుంచి పెద్దగా చేసి చేసిన తల్లిదండ్రులకు మేము చూడకుంటే వృద్ధాప్యంలో మేము ఇంత గడిచి ఇంత పైసలు సంపాదించి ఏం లాభం లేదు. ఒక చిన్న ఘటన వస్తుంది, తల్లి చనిపోతుంటే వృద్ధాప్యంలో ఉంటే కొడుకు పది మంది డాక్టర్ని పెట్టి అన్ని అమెరికా నుంచి వచ్చి అన్ని తినబెట్టి ఆమెకి ఏం కావాలో తిను అంటే ఆమె ఆ అంటుంటుంది. అప్పుడు డాక్టర్స్ అంటారు, ఏమంటది తెలుస్తలేదు, ఆ అంటే ఏం తెలుసుకోవాలి సార్, ఇంత చూడండి అమ్మా లేవు నువ్వు కూర్చో, అవి తిను, గోడంబి తిను, కిస్మిస్ తిను, బాదాం తిను, చూడు డాక్టర్స్ ఐదారు మంది డాక్టర్స్ వచ్చిండ్రు, నీకంతా నార్మల్ ఉంది, ఎందుకు ఇచ్చేస్తావు, ఆ అంటే ఎట్లా అర్థమవుతుంది నీ మాటలు.
అన్నాడంట. అప్పుడు లోపల నుంచి పని చేసి ఆమె వచ్చి ఒకటి ఏడిసి కొట్టిందంట. ఆమె చిన్నప్పటి నుంచి వీడిని పెద్దగా చేసిందంట. అరే నీవు అప్పుడు పండుకొని అమ్మ మీద ఉచ్చలు పోస్తే అమ్మ తడి బట్టల మీద పండుకొని ఎన్నో రాత్రులు నీకు ఆకలి అయితే నీవు ఆ అని ఏడిసారి ఆకలి అయిందని నీకు అన్నం పెట్టిందిరా. ఇప్పుడు ఆమె చనిపోయేటప్పుడు ఆ అంటే నీకు భాష అర్థమైతలేదా? పక్కన కూర్చో, నెత్తి మీద చెయ్యాడి, అమ్మకు ఒక ముద్ద నోట్లో పెట్టు, అంత అర్థమవుతుంది అని చెప్తుంది. కంట్లో నీళ్ళొస్తే వానికి, అయ్యో నేను పొరపాటు చేసిన అని చెప్పి పక్కన కూర్చొని మళ్ళీ తినబెడతాడంట. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ. ఇవి మనకు చెప్పింది ధర్మం సందేశం. పైసలు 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 కాదు, ఎన్ని గడిచినా నీకు రాదు. లతా మంగేష్కర్, స్టీవ్ జాబ్స్, అలెగ్జాండర్ కథలు వినండి. పైసలు పైసలు వెంట పడొద్దండి, మానవీయత పెంచుకోండి, మనుషులుగా జీవించండి. ఇండియాకి రాండి, కొన్ని రోజులు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉండి పైసలు సంపాదించి ఇండియాకి వచ్చి తల్లిదండ్రుల దగ్గర ఉండండి, అందరి దగ్గర ఉండండి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.